సర్వభూమికి మహారాజై ఉన్న దేవదేవుని నామమున వీడియో వీక్షిస్తున్న మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం దైవ గ్రంథంలో నుండి ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రియులారా, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అనే అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. యోసేపు తన అన్నల ద్వారా ఇష్మాయేలీయులకు అమ్మబడిన తర్వాత ఆ ఇష్మాయేలీయుల యొద్ద నుండి రాజసేన సంరక్షాధిపతి అయిన పోతీఫరు యోసేపును కొన్నట్లుగా దైవగ్రంథంలో మనకు కనబడుతుంది. ఇష్మాయేలీయుల యొద్ద నుండి అతని కొనెను అనే మాట 39వ అధ్యాయము ఆదికాండ గ్రంథం 1వ వచనంలో మనం చూస్తాం. ఆ తదుపరి 2వ వచనంలోనే ఈ మాట రాయబడి ఉంది. యెహోవా యోసేపునకు తోడై ఉండెను అనే మాట రాయబడింది. ప్రియులారా, యోసేపుకు తోడై ఉన్న దేవుడు యోసేపు జీవితంలో యోసేపుకు ఏం చేశాడు అనే విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు తోడై ఉంటే మనుష్యుడు పొందుకునే లాభాలేంటి, మనుష్యుడు ఏం పొందుకుంటాడు అనే సంగతులను మనము ధ్యానం చేద్దాం. యోసేపుకు తోడై ఉన్నటువంటి దేవుడు యోసేపు ఎడల తన అధికారి అయినటువంటి పోతీఫరుకు కటాక్షము కలిగేలా చేశాడు. నెంబర్ 1, దేవుడు తోడుంటే కటాక్షము కలుగుతుంది. ప్రియులారా, యోసేపు ఎడల తన యజమానునికి కటాక్షాన్ని కలిగించాడు. ప్రియులారా, వింటున్నారా? దేవుడు మనకు తోడై ఉంటే కటాక్షాన్ని, కనికరాన్ని మనం పొందుకుంటాం. అక్కడ యోసేపు బానిసగా అమ్మబడ్డాడు. బానిస అంటే ఏం గుర్తింపు ఉంటుంది చెప్పండి? ఏమాత్రం గుర్తింపు ఉండదు కదా, విలువలేని వాడిగా ఉంటాడు కదా. అలాంటి సందర్భంలో దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనుక తన యజమానుడు బానిసను గుర్తించాడండి. గుర్తింపదగని వాడు ఇప్పుడు గుర్తింపబడ్డాడు. దేవుడు తోడై ఉంటే గుర్తింపు దొరుకుతుంది ప్రియులారా. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు గుర్తింపు లేక ఉన్నావేమో, నీవు ఒక బానిసగా ఉన్నావేమో, ఏమాత్రం విలువలేని వాడిగా నీవు ఉన్నావేమో. దేవుడు నీకు తోడై ఉంటే నీవు ఎవరి ఎడల బానిసత్వాన్ని నువ్వు అనుభవిస్తున్నావో, ఎవరి ఎడల నీవు విలువలేని వాడుగా కనబడుతున్నావో వారి దగ్గర నీవు కటాక్షాన్ని పొందుకుంటావు అనే సంగతి జ్ఞాపకం చేయబడుతుంది. రెండవ సంగతి, దేవుడు మనకు తోడై ఉంటే, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనుక మొదటగా తన యజమానుని ఎడల కటాక్షాన్ని పొందుకున్నాడు. నెంబర్ 1. నెంబర్ 2, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనుక ఆ యజమానుని ఇంటిని ఆశీర్వదించాడు. ప్రియులారా, ఇక్కడ దైవ గ్రంథంలో ఆదికాండ గ్రంథం 39వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే, అతడు తన ఇంటి మీద తనకు కలిగినదంతటి మీద అతనిని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను అనే మాట మనం చూస్తాం. యోసేపుకు తోడై ఉన్న దేవుడు ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించాడు. తన పొలాన్ని, తనకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించాడు. ప్రియులారా, దేవుడు మనకు తోడై ఉంటే మనం ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటికి ఆశీర్వాదం. ఏ ఇంటిలో ఏ పని చేసినా సమస్తాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుడు మనకు తోడై ఉండాలి ప్రియులారా. మూడవ సంగతిని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దీనిలో భాగముగా మూడవ సంగతి, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనుక దేవునికి విరోధముగా పాపము చేయడానికి అవకాశము ఉన్నా పాపము చేయలేదు ప్రియులారా. గమనించాలి సంగతి. దేవుడు తోడై ఉన్నాడు గనుక పాపం చేయాలని అనుకోలేదు, యథార్థతను విడిచిపెట్టలేదు ప్రియులారా. తనకు అనుకూలత ఉన్న సందర్భం అది. దేవుని నమ్మకత్వాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడని యోసేపును మనం చూస్తాము ప్రియులారా. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనుక, యోసేపుతో ఉన్నాడు గనుక యోసేపు ఈ దుష్కార్యము చేయకూడదని అనుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి విరోధమైన పాపాన్ని తాను లక్ష్య పెట్టలేదు ప్రియులారా. దేవునికి విరోధమైనటువంటి పాపాన్ని చేయడానికి తాను ఇష్టపడలేదు. దేవునికి విరోధముగా ఈ దుష్కార్యము చేసి నేను పాపము ఎలాగూ కట్టుకుందును అని తన యజమానుని భార్యతో చెప్పినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, పరిస్థితులు ఎలాగున్నా పాపం చేయడానికి అవకాశాలు మనకు ఎన్నిసార్లు కనబడినా కూడా దేవుడు మనకు తోడై ఉంటే, యథార్థమైన ప్రవర్తన మనం కలిగి ఉంటే, న్యాయమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవునికి విరోధమైన పాపాన్ని చేయకుండా దూరంగా సాగిపోతాం. దేవుడు మనకు తోడు లేకపోతే, దేవుడు మనతో లేకపోతే ఎలాంటి భయంకరమైనటువంటి దేవునికి విరోధమైన పాపాన్ని కూడా చేయడానికి ఇష్టపడతాం. దేవుని తోడు కావాలి క్రైస్తవ సమాజమా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి విరోధమైనటువంటి పాపాన్ని నీవు చేయకుండా ఉండాలంటే దేవుని తోడు నీకు అవసరం.
దేవుని తోడు నీకుంటే, దేవుడు నీతో ఉంటే దేవునికి విరోధమైన పాపాన్ని నీవు చేయడానికి ఇష్టపడవు అనే సంగతి జ్ఞాపకం చేస్తున్నాను. మూడవ సంగతి, యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు కనుక యోసేపు దేవునికి విరోధమైనటువంటి పాపాన్ని చేయలేదు ప్రియులారా. ఇది మూడవ సంగతి. నాలుగవ సంగతిని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనుక శ్రమలలో నడిపించాడు ప్రియులారా. యోసేపుకు తోడై ఉన్న దేవుడు ఆ శిక్షను రాకుండా చేయాలి అని అనుకుంటాము, కానీ దేవుడే కొన్నిసార్లు పరీక్షలను పెడతాడండి. దేవుడే కొన్నిసార్లు మనుషులను, తనకిష్టమైనటువంటి వారిని, యథార్థంగా ప్రవర్తించే వారిని కొన్నిసార్లు శ్రమల ద్వారా పరీక్షిస్తాడండి. యోసేపు చేయని నేరాన్ని బట్టి చెరసాలలో వేయబడ్డాడు. తను ఏ నేరము చేయలేదు అనే సంగతి ఆదికాండ గ్రంథం 40వ అధ్యాయంలో మనం చూస్తాం. ఏ నేరము చేయకపోయినా అకారణంగా పోతీఫరు భార్య తన పైన అబద్ధ ప్రచారాన్ని చేయడం వలన యోసేపు చెరసాలలో వేయబడ్డాడు. ఒక్క మాట చెప్పనివ్వండి, చెరసాలలో బందీగా ఉన్నాడు, చెరసాలలో వేయబడ్డాడు, ఒక ఖైదీగా ఉన్నాడు. ఇలాంటి సమయంలో కృంగిపోవాలి కదా. గమనించండి, అలాంటి సందర్భంలో కూడా దేవుడు యోసేపును విడిచిపెట్టలేదు. దేవుడు చెరసాలలో కూడా యోసేపుకు తోడై ఉన్నాడు అనే మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగో సంగతి, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కనుక చెరసాల అధిపతికి యోసేపు ఎడల కటాక్షాన్ని కలిగించాడండి. యోసేపుకు దేవుడు తోడై ఉన్న చెరసాలలో వేయబడ్డాడు. అదే సమయంలో తోడై ఉన్న దేవుడు గనుక చెరసాల అధిపతికి కటాక్షము కలిగేలా చేశాడు. ఆ తర్వాత మనం ఒక మాట చూస్తాం చూడండి. అక్కడ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను అనే మాట ఆదికాండ గ్రంథం 39:21లో 22వ వచనాన్ని మనం గమనించినప్పుడు, చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించెను, వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు. 23వ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా అతనికి తోడై ఉండెను గనక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గుర్చియు విచారణ చేయక ఉండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను అనే మాట చూస్తాం. దేవుడు తోడై ఉంటే చెరలో ఉన్నా కూడా నీవు ఒక బాధ్యత గల నాయకుడిగా నీవు ఉంటావు.
శ్రమలో నీవు ఉన్నావా? చెరలో నీవు ఉన్నావా? బందీగా బంధించబడి ఉన్నావా? దేవుడు నీకు తోడై ఉంటే బంధించబడిన చెరలో కూడా నీవు నాయకత్వాన్ని చేస్తావు. నీవు చేసే ప్రతి కార్యాన్ని దేవుడు సఫలపరుస్తాడు ప్రియులారా. చెరసాల అధిపతికి నీ ఎడల కటాక్షాన్ని కలిగిస్తాడు అనే సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. చివరిగా ఒక్క మాటను చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఐదవ సంగతి, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనక చెరసాలలో నుండి ఫరో తరువాతి స్థానాన్ని, ఫరో కలిగి ఉన్నటువంటి స్థానాన్ని కంటే కొంచెం తక్కువ స్థాయిలో దేవుడు ఫరోకు ప్రతిగా యోసేపును ఉంచినట్లుగా మనం చూస్తాం. గమనించండి, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనక ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో ఫరో చెబుతున్నాడు. ప్రియులారా, గమనించాలి. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనుగా ఉందును అని యోసేపుతో చెప్పాను. సింహాసనంకి మాత్రము పైవాడిగా ఫరో ఉంటున్నాడు ప్రియులారా. మిగతా సంబంధమైనటువంటి ప్రతి అధికారం అంతా ఫరో ఇంటిపైన అధికారము గలవాడే ఉన్నాడు. ఫరో ప్రజలందరికీ ఆయన అధికారిగా ఉన్నాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కనుక చెరసాల నుండి ఫరో తరువాతి స్థానాన్ని దేవుడు ఇచ్చాడండి. ఒక దేశ అధ్యక్ష పదవిని దేవుడు అనుగ్రహించాడు యోసేపుకు ప్రియులారా. ఫరో కూడా ఈ విచారణ ఏమీ చేయకుండగా సమస్తాన్ని యోసేపునకే అప్పగించినట్లుగా మనం చూస్తాం. గమనించాలి, దేవుడు మనకు తోడై ఉంటే మనం బందీ గృహములో ఉన్న, విలువలేని వారంగా ఉన్నా, ఏమాత్రం మనల్ని ఎవరు గౌరవించని స్థితిలో మనం ఉన్నా కూడా ఒకానొక రోజున దేవుడు మనకు తోడై ఉన్నాడు కనుక ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తులుగా మనం చేయబడతాం. ఈ సమయంలో దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కనుక ఎన్ని కార్యాలు తన జీవితంలో చూశాడో మనం అర్థం చేసుకున్నాం. ఈ సమయంలో ఒకవేళ దేవుని తోడు లేక నీవు నేను ఉన్నామేమో, మనకు దేవుడు తోడై లేడేమో, మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవుడు తోడు ఉన్నాడా లేడా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఒకవేళ దేవుడు నీతో లేకపోతే, దేవుడు నీకు తోడై ఉండకపోతే ఇప్పుడే ప్రార్థన చేయండి. దేవా, నీవు నాకు తోడై ఉండండి అని ప్రార్థిద్దాం.
దేవా, మీరు నాతో ఉండండి అని ప్రార్థన చేద్దాం. దేవుడు మనతో ఉంటే మన ఇంటికి ఆశీర్వాదం, మనం చేస్తున్న పనిలో ఆశీర్వాదం, మనం ఎక్కడున్నా కూడా నాయకత్వాన్ని కలిగి ఉంటాం. ప్రియులారా, మనం ఎలాంటి కింది స్థాయిలో ఉన్నా కూడా హెచ్చైన స్థాయిని దేవుడు అనుగ్రహిస్తాడు అని జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి దేవుని తోడు కొరకు ప్రభుని అడుగుదాం. దేవుడు మనతో ఉండాలని ప్రాధేయపడుదాం. ఎలాంటి స్థితిగతులైనా అధిగమిద్దాం. దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రభు తోడును మనం కోరి ప్రభు ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రేమతో మనవి చేస్తూ ముగిస్తున్నాను. దయగల దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.